హాయ్ అందరికీ, welcome to ManuramDiaries. ఈరోజు వీడియో వచ్చేసి తొలి ఆకాశి పండుగ వ్లాగ్ అండి. తొలి ఆకాశి పండుగ మీరు అందరు ఎలా జరుపుకున్నారో, నేనైతే బాగా జరుపుకున్నానండి. తొలి ఆకాశి పండుగ అనగానే మనకి పూజలు, ఉపవాసాలు గుర్తుకొస్తాయి. మా సైడ్ ఎలా జరుపుకుంటారో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను, చూడండి. తొలి ఆకాశి పండుగ అంటుంది ఏంటి అని అనుకుంటున్నారా? తొలి ఏకాదశిని ఇక్కడ ఆకాశి పండుగ అని చెప్పేసి అంటారు. తొలి ఆకాశి పండుగ అనగానే మన గుర్తొచ్చేది అప్పాలు. అప్పాలు చేసుకుంటారండి మా సైడ్. ఉగాదితో ఊడ్చుకుపోయిన పండుగలన్నీ మళ్ళీ తొలి ఏకాదశితో స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు మా సైడ్. తొలి ఆకాశి పండుగ ముందుగా 2-3 రోజుల ముందు అప్పాలు చేసుకుంటారండి. గారెప్పాలు, సకినాలు, పూసలు ఇవన్నీ చేసి పెట్టుకుంటారు. నేను ఆ రోజు ప్రొద్దున్నే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకున్న తర్వాత స్నానం చేసుకొని పూజ కంప్లీట్ చేసుకున్నానండి ఫస్ట్ వచ్చేసి. ఇక మా సైడ్ వచ్చేసి ఉపవాసాలు అంటే ఉపవాసాలు ఉండేవాళ్ళు ఉంటారండి. మనకి కులదైవాలు దుర్గమ్మ, మైసమ్మ, బాలమ్మ ఇలా ఇంట్లో దేవతలు ఏవైనా ఉంటే ఆ దేవుళ్ళని పూజించుకోవడము, నైవేద్యాలు చూపించుకోవడము. నేనైతే ముందుగా పూజ కంప్లీట్ చేసుకున్నానండి. మా ఇంట్లో కూడా దుర్గమ్మ ఉంది, మైసమ్మ ఉందండి. పైగా ఆషాఢంలో కూడా కులదైవాలకి పూజిస్తారండి. పూజించి కోళ్ళను అలా నైవేద్యంగా సమర్పిస్తారు మా సైడ్. నేను కూడా పూజ కంప్లీట్ చేసుకోగానే దుర్గమ్మ గద్దెను శుభ్రం చేశాను. అప్పుడెప్పుడో మేము నిలుపుకున్నప్పుడు శుభ్రం చేసామంటే మళ్ళీ ఎప్పుడు ముట్టలేదు, అలా ముట్టకూడదంట. ఏదున్నా మళ్ళీ ఇలా ఏదైనా పండుగలు ఉన్నప్పుడు మాత్రమే శుభ్రం చేసుకుంటారంట. నాకు ఇది ఫస్ట్ టైం అండి ఇలా శుభ్రం చేసుకొని అమ్మవారిని పూజించడం అనేది. చాలా హ్యాపీగా అనిపించింది ఇలా పూజించడము, ఇలా అలంకరించడము అమ్మవారిని. నేను కూడా నేర్చుకోవాలి కదా ఎలా చేయాలి ఏంటిది అని చెప్పేసి. అమ్మవారికి నల్ల పూసలు, కోలలు, గంపలు, చాటలు, గాజులు ఇవన్నీ పెడతారండి గద్దె పైన. అలా నేను అంతా పూజ కంప్లీట్ చేసుకొని నైవేద్యం పెట్టి దీపం పెట్టి గుగ్గిల మైసాచి పొగ కూడా వేస్తారండి. అమ్మవారికి చాలా ఇష్టం అంట అలా చేయడము. ఇలా తొలి ఏకాదశి రోజు దుర్గమ్మ వారిని మంచిగా అలంకరించుకొని పూజించుకొని నైవేద్యం సమర్పించానండి. ఇక ఫైనల్గా వచ్చేసి గుగ్గిల మైసాచి పొగ కూడా చూపించాను. తర్వాత మైసమ్మను కూడా పూజించాము, నైవేద్యం సమర్పించాము, కోళ్ళను కూడా బలిచ్చామండి మేము. అలా పండుగ కాబట్టి చికెన్ చేసాము. చికెన్ చేసుకుని దాంట్లోకి ఏదైనా ఉంటుంది కదా, అందుకే మేము పూరీలు, చికెన్ మా ఇంట్లో చాలా ఇష్టము చికెన్ ఇంకా పూరీలు. అలా పూరీలు చేసుకున్నాము, చికెన్ చేసుకున్నాము. ఇలా మేము తొలి ఏకాదశి పండుగ జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారో కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ManuramDiaries.
ఇలా లంచ్ వరకు నేను ప్రిపేర్ చేశాను చికెన్ పూరీలతోటి. ఇలా మేము జరుపుకున్నామండి. ఈ వీడియోలో ఏదైనా తప్పుగా చెప్పుంటే క్షమించండి. మీరు ఈ తొలి ఏకాదశిని ఎలా జరుపుకున్నారు? నేనైతే చాలా బాగా జరుపుకున్నానండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Like, comment, please subscribe. Thank you so much.